భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలంలో ఉప్పాక ప్రాథమిక కొన్నంత పాఠశాల నందు 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు చదువుకున్న పిల్లలకు ఓటీపీ ఎస్ఈఈ బిచ్చన్న గారి చేతుల మీదుగా స్కూల్ పిల్లలందరికీ స్కూల్ బ్యాగ్స్, నోట్ బుక్స్, ప్యాంట్లు పంపిణీ చేశారు.
ఈ లోకల్ వాళ్ళకే ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టమని, లోకల్ డెవలప్మెంట్ కోసమే ఆ ఫండ్స్ ను వినియోగించమని నేను కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఈసారి కూడా మేము అదే దిశగా ప్రయత్నం చేస్తాం. అందులో ప్రాబ్లం లేదు. కలెక్టర్ గారికి చెప్పాను, మా జీవీ గారికి చెప్పాము. సిఎస్ఆర్ ఫండ్స్ ఓన్లీ లోకల్కి యూటిలైజ్ చేయమని, తెలుగులోని వినియోగించమని చెప్పడం జరిగింది. కాబట్టి చెప్తాం, ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ దానికి ప్రయత్నం చేస్తాం. Thank you. ఈ గ్రామ పెద్దలకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అండి. Thank you అన్న, thank you.
పట్టుకోమా. Third class students మన ఎస్టీడీ గారు ఇస్తారు. ఎస్టీ చేతుల మీదుగా ఇప్పిస్తారు థర్డ్ క్లాస్ పుస్తకం బుక్లు. రోజు ప్రాబ్లం రండి. అమ్మాయికి ఇచ్చారు. థర్డ్ క్లాస్ క్యూలో రండి, క్యూలో ప్లీజ్. లైన్లో వచ్చారండి, లైన్లో వచ్చి. ఫోర్త్ క్లాస్ ఒకటి రండి, ఫోర్త్ క్లాస్ రండి, ఏటి గారు రండి, ఇస్తారు చేతులు గారు. వీరన్న గారు, వీరన్న టీపీఓ గారు, Veeranna fifth class students, fifth class students రండి. ఫిఫ్త్ క్లాస్ వీరన్న గారు రండి. వీరన్న గారు టిఐటి గారు రండి.